శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు కోరుకున్న వ్యక్తి ఎంత మొండివారైనా సరే ఒకే ఒక్కసారి ఈ మంత్రాన్ని పఠిస్తే చాలు, మీ వెనకాతల బొంగరంలా తిరగాల్సిందే. వెయ్యి శాతం ఫాస్ట్ రిజల్ట్ అనమాట. మీరు ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే చాలు, మీరు ఇష్టమైన వారు మీరు వద్దని చెప్పి మిమ్మల్ని ఎవరైతే దూరం పెట్టారో అలాంటి వారిని మీ దగ్గరికి కేవలం అంటే కేవలం ఒక్క గంటలోనే లాక్కొచ్చే పవర్ఫుల్ మంత్రం అనమాట. ఈ మంత్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది మంత్రశాస్త్రంలోనే ఎంతో పవర్ అయినటువంటి మంత్రంగా చెప్పబడింది. ఎంత మొండివారైనా సరే ఈ మంత్రంతో ఒకే ఒక కోరిక కోసం, అంటే మనం ఈ మంత్రం అంటే ఈ యొక్క మంత్రం చెప్పుకొని ఒకే ఒక కోరిక మాత్రమే చెప్పుకోవాలి. మన కోరికలో కూడా న్యాయం అనేది ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం ఎవరి కోసమైతే చేశామో, మనం దేనికైసు అంటే దేనికోసమైతే చేస్తామో పని అనేది వంద శాతం సక్సెస్ అవుతుంది. అంటే మనకి చాలా అంటే పవర్ఫుల్ మంత్రంగా మంత్రశాస్త్రంలోనే చెప్పబడిందన్నమాట. అంతటి పవర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. ఎంతోమంది చేసి కూడా ఈ మంత్రాన్ని చెప్పుకుని రిజల్ట్ పొందిన వారు ఉన్నారు. పెద్ద కోరిక నుండి రోజుకి నలభై ఒక్కసార్లు చెప్పుకున్న వారు కూడా ఉన్నారు. చిన్న కోరిక అనుకోండి, రోజుకి ఇరవై ఒక్కసార్లు ఏదైనా సరే సమస్యను బట్టి దాని టైం తీసుకుని ఏదైనా సరే అనుకుంటే నలభై ఒక్క రోజులు తీరుతుంది. చిన్నదైతే ఇరవై ఒక్క రోజుల్లో, పదకొండు రోజులు ఇలా మన కోరికను బట్టి తీరుతుంది. కానీ రిజల్ట్ మాత్రం వచ్చి తీరుతుంది. అంతటి పవర్ఫుల్ మంత్రం అన్నమాట. నమ్మకంతో చేసినప్పుడు ప్రతిదీ కూడా జరుగుతుంది. నమ్మకం లేనప్పుడు అక్కడ ఏమీ లేకపోయినా సరే ఏది ఉంది అనుకుంటే ఏది ఉన్నట్లుగానే కనిపిస్తుంది. మంచి కూడా చెడు దృష్టిలో చూసామనుకోండి, అక్కడంతా కూడా చెడ్డగానే కనిపిస్తుంది. ఇక్కడ చెడు ఉన్నా కూడా మనం మంచిగా చూసామనుకోండి, అక్కడ మంచిగానే కనిపిస్తుంది. ఇవి ఖర్చు లేని పరిహారాలు. వీటి కోసం ఖర్చు చేసేదేమీ లేదు, ఎక్కడికి వెళ్ళే పని కూడా లేదు. మనకి శాస్త్రంలో చెప్పబడిందనమాట. ఎంతో మంది చేసుకుని కూడా రిజల్ట్ పొందారు కాబట్టి మీరు నమ్మకంతో ప్రయత్నించండి. ఈ యొక్క పరిహారం అనేది ప్రేమించుకున్న వారైనా సరే, భార్య భర్తలైనా సరే చేసుకోవచ్చు. భార్య భర్త కోసం, భర్త భార్య కోసం, అమ్మాయి అబ్బాయి కోసం, అబ్బాయి అమ్మాయి కోసం ఈ పరిహారాన్ని, మంత్రాన్ని చెప్పుకోవచ్చు. అలాగే వన్ సైడ్ లవ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలి. కొంతమంది అక్క చెల్లెల మధ్య మాట మాట ఉండవు. అలాంటి వాళ్ళు కూడా అన్నతమ్ములు అన్నదమ్ములు మధ్య అంటే ఎవరైనా సరే అక్క తమ్ముళ్ళు అన్నదమ్ముల మధ్య గొడవలు దూరమై ఉంటారు కదా. కొంతమంది తల్లి తండ్రి కొడుకులకు, తండ్రి కూతుళ్ళకు ఫ్రెండ్స్ దూరమైన వాళ్ళు ఉంటారు కదా. ఇట్లా కొంతమంది జాబ్స్ రాకుండా ఇలా ఒక న్యాయమైనటువంటి రిలేషన్తో చేసినప్పుడు మీకు రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది.
అంతేగాని నెగిటివ్ థాట్తో చేస్తే అస్సలు జరగదు. మనం చేసే పనులు న్యాయమైన రిలేషన్లో ఉన్నప్పుడు వంద శాతం మీకు అనుకూలంగా జరుగుతుంది. ఆ మంత్రం అనేది అంత పవర్ఫుల్ అనమాట. అలాంటి వారిని దారికి తెచ్చిపడేసేటి మంత్రం అనమాట. మీరు కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. దానికి ఎవరైనా సరే, మగవారైనా ఆడవారైనా ఎవరైనా సరే చెప్పుకోవచ్చు. కొంతమంది ఏంటంటే బిజీగా ఉంటారు, పూజ చేయడం కూడా కుదరట్లేదు, పరిహారం చేయడానికి కుదరట్లేదు. సింపుల్గా ఈజీగా ఉండే మంత్రం అనమాట. అలాంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. సింపుల్గా మీరు ఖాళీగా కూర్చున్నప్పుడు, మీరు నిద్ర లేచిన వెంటనే అవ్వచ్చు, పడుకునే ముందు అవ్వచ్చు, లేదంటే వర్క్లో కాస్త ఫ్రీ టైం దొరికినప్పుడు అవ్వచ్చు, లేదా ప్రశాంతంగా మీరు ఎప్పుడైనా సరే ఈ మంత్రాన్ని మనసులో చెప్పుకోవడం వల్ల ఇరవై ఒక్కసార్లు చెప్పుకోండి. ఇలా చె మనసులో అనుకోవడం వల్ల చక్కగా మీకు వెంటనే పా ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. చెప్పుకునేటప్పుడు కాస్త శుభ్రంగా ఉండేట ఉండేలాగా చూసుకోండి. అప్పటికప్పుడు స్నానం చేయకపోయినా సరే మీరు శుభ్రంగా ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. నాన్ వెజ్ అనేది తినే రోజులు కాకుండా, అలాంటప్పుడు కాకుండా, ఆడవాళ్ళ ఫైవ్ డేస్ అలాంటి టైంలో కాకుండా, మగవారు ఏంటంటే స్మోకింగ్, డ్రింకింగ్ అలా చేస్తూ ఉంటారు కదా, అలాంటివి కాకుండా మీరు న్యాయమైన రిలేషన్ కోసం మనస్ఫూర్తిగా ఫ్రెష్గా అంటే స్వచ్ఛమైన మనసుతో ఉన్నప్పుడు అట్లాంటప్పుడు చెప్పుకోండి. ఆ మంత్రం వచ్చేటప్పటికి ఏంటంటే ప్రసాదాయ నమః గం క్షిప్ర. మరొకసారి చెప్తున్నాను చూడండి, ప్రసాదాయ నమః గం క్షిప్ర అనేటటువంటి మంత్రాన్ని మీరు మనసులో మీకు ఇష్టమైనటువంటి వ్యక్తి పేరు, ఇది డబ్బు కోసమైనా సరే చేసుకోవచ్చు, తల్లిదండ్రుల కోసమైనా చేసుకోవచ్చు, తోడబుట్టిన వారి కోసమైనా చేసుకోవచ్చు, ఫ్రెండ్స్ ఎవరైతే దూరమైనారో ఎవరి కోసమైనా సరే చేసుకోవచ్చు అనమాట. అయితే దూరమైన వారు మాకు కావాలి అనుకుని మీకు రీజన్ చెప్పుకోవాలన్నమాట. అంటే పైన చెప్పిన మంత్రాన్ని మనసులో చెప్పుకొని మాకు కోరిక తీరాలి అని వెంటనే మీరు ఈ మంత్రం అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్గా యూజ్ అవుతుంది. చాలా అంటే వంద శాతం రిజల్ట్ వస్తుందన్నమాట. మీరు ఇట్లా ఇన్ని రోజులు చెప్పుకోవాలంటే మీకు వెంటనే అంటే వెంటనే రిజల్ట్ వచ్చేవారు ఉన్నారనమాట. కానీ ఒకవేళ రిజల్ట్ రాలేదనుకోండి, కొంతమంది మనుషులు ఉంటారు కదా, వెంటనే కరిగిపోయి ఉంటారు, కొంతమంది మొండిగా ఉన్నవారు కూడా ఉంటారు, ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటారు. కాబట్టి అలాంటప్పుడు ఒక రోజు కానీ, మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, పదకొండు, నలభై ఒక్క రోజులు ఇలా మీరు చేసుకున్నట్లయితే వంద శాతం రిజల్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే ఈ మంత్రానికి ఉన్నటువంటి పవర్ అలాంటిది. మంత్రశాస్త్రంలోని the best మంత్రంగా చెప్పబడింది. కాబట్టి చక్కగా చెప్పేసుకుని రిజల్ట్ అనేది పొందండి. చక్కగా వందకి వంద శాతం అనేది రిజల్ట్ తప్పకుండా వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.